ఎలా అనుకున్నారు అసలు పొలిటికల్లోకి రావాలని?
అనుకోలేదండి. అనుకోకుండా వచ్చాను. సో, అనుకోకుండా వచ్చి సంతోషంగా ఉంది, గెలిచాను. తప్పకుండా ప్రజల కోసం పనిచేయడానికే ముందుకొచ్చాను కాబట్టి ప్రజల కోసం పనిచేస్తానండి.
parnika reddy అని నేను అని చెప్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసెంబ్లీలో?
అసెంబ్లీలో parnika reddy అని నేను అని స్టార్ట్ చేసినప్పుడు అండి, అసలు అసెంబ్లీ ఎంటర్ దానికంటే ముందు అసెంబ్లీ ఎంటర్ అయ్యేటప్పుడే ఆహ్, ఏమంటారు ఫ్లాష్ బ్యాక్స్ వస్తుండే అండి. మా తాతగారిని చూశాను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు. ఆహ్, దాని తర్వాత ఏదైతే స్పీకర్ ముందు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు మా తాతగారిని చూశాను స్పీకర్ చైర్‌లో. ఎందుకంటే తను ప్యానెల్ స్పీకర్‌గా ఉండే కాబట్టి. సో, అవన్నీ ఫ్లాష్ బ్యాక్స్ వచ్చి గుర్తొస్తుండే అండి. చాలా సంతోషమైందండి.
చాలా సంతోషంగా ఉంది మేడం. అంటే డాక్టర్గా కామ్గా ఉండే మీరు అసలు పొలిటికల్గా ఎంట్రీ ఇస్తారని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? అంటే తాతగారు నాన్నతో పాటు కాస్త చూశారు సరే, అంటే అప్పుడు చాలా మీ చిన్న ఏజ్లో చనిపోయారు తాతగారును డాడీ.
అవును. అవును. అవును.
సో ఆ టైంలో ఎలా ఇలా వచ్చిన మీరు చదువులోకి వెళ్ళిపోయారు చదువుల తల్లిగా.
అవును. అవును.
సో పొలిటికల్గా ఇస్తారని మీకు అనిపించింది అసలు?
నేను అనుకోలేదండి. ఆహ్, నేను ఎప్పుడైనా డాక్టర్‌గా వెళ్ళి సేవలు చేసుకుందాం అని అనుకున్నాను. పొలిటికల్ సైడ్ అని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే నాకు తమ్ముడున్నాడు. తమ్ముడు చూసుకుంటాడు పొలిటికల్ సైడ్ అనేదే ఉండింది. సో, నేను ఆహ్, రాజకీయాల్లోకి వస్తానని ఎప్పుడు అనుకోలేదు. హెల్ప్ చేస్తాను అనుకున్నాను కానీ, నేను స్వయంగా వచ్చి నేనే ఫ్రంట్ ఫేస్ కనిపిస్తానని అనుకోలేదండి.
ఫస్ట్ congress అభ్యర్థిగా నారాయణపేట ఎమ్మెల్యే అభ్యర్థి parnika reddy అనగానే మీ ఫీలింగ్ ఏంటి? అప్పుడు ఎక్కడున్నారు అసలు? అది ఎలా తీసుకున్నారు దాన్ని? ఎందుకంటే మీరు ఒక స్టూడెంట్, వాళ్ళ ఆ వ్యూ ఎలా ఉంటుందంటే యాజ్ ఎ డాక్టర్ ఇంకా ఏదో నార్మల్గా కూల్గా ఉంటుంది, కానీ మీరు పొలిటికల్గా టచ్ ఉన్నా సరే ఒక్కసారి parnika reddy Narayanpet ఎమ్మెల్యే అభ్యర్థి అనగానే అసలు ఏం గుర్తొచ్చింది మీకు?
అవునండి. అవును. నేను అసలు ఆహ్, నారాయణపేట అభ్యర్థిగా ప్రకటిస్తున్నారని చెప్పి నాకు ఒక ఒక రోజు ముందు తెలిసిందండి. అప్పటి వరకు నాకు తెలీదు. మా మేనమామ గారే అనుకు మేనమామ
దీని వెనకాల ఎవరున్నారు మీకు టికెట్ రావడానికి?
మేనమామ గారండి మొత్తం. ఎందుకంటే కుంభం శివకుమార్ రెడ్డి గారు యాక్చువల్లీ తనకే వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేసాం కూడా. నేను వెళ్ళి క్యాంపెయినింగ్ చేస్తానని నేను అలా ప్రిపేర్ అయ్యి ఉన్నాను. తను తీరా ఒకరోజు కాల్ చేసి లేదమ్మా నువ్వే క్యాండిడేట్ అన్నప్పుడు నేను ఇంకా హాస్పిటల్లో ఉన్నానండి. నేను ఇంకా హాస్పిటల్లో డాక్టర్ దిగాని కాలేజ్లో ఉన్నాను.
ఓకే.
సో కాలేజ్లో ఉన్నాను, ఫోన్ వచ్చింది, నువ్వే బట్టలు సర్దుకో బయలుదేరాలి అంటే, సరే సర్దుకుంటాను వస్తాను, ఎట్లయినా క్యాంపెయినింగ్ క్యాంపెయినింగ్ కాదు నువ్వే క్యాండిడేట్ అని చెప్పారు. సో అది ఒక షాక్ లాగా వచ్చింది, నేనేంటి క్యాండిడేట్ ఏంటి అని చెప్పి అన్నానండి. అన్నప్పుడు తను అన్నాడు, లేదమ్మా you are the right one, I'm making the right decision. ఆ రోజు ఏదైతే మీ తాత తండ్రి చితి మీద ప్రమాణం చేసి చెప్పానో, ఏ గడ్డ మీద వాళ్ళ రక్తం చెందిందో అదే రక్తాన్ని తెచ్చి మళ్ళీ ఆ గడ్డకిస్తా అని ఆ రోజు ప్రమాణం చేశారంట. సో నీ రూపంలో వస్తుంది నాకు ఆ అవకాశం, తప్పకుండా I give it off to you. I don't want to ఆహ్, ఎంకరేజ్ బీయింగ్ ఏమంటారు, ఇప్పుడు నేను కూడా ఓల్డ్ అయిపోయాను.
హ్మ్.
యువతను ఎంకరేజ్ చేస్తే బావుంటుంది. ఫ్రెష్ ఫేస్ వస్తే బావుంటది. మీరు ఎట్లయినా రాజకీయ కుటుంబం కాబట్టి మీరు తప్పకుండా ప్రజల కోసం పనిచేస్తారు. అది నీలో ఉంది అని చెప్పి నన్ను కన్విన్స్ చేశారండి. నేను అప్పటికి చాలా కన్విన్స్ కాలేదు.
ఓకే.
కన్విన్స్ కాకుండానే నేను అన్నాను, how is it possible? ఎందుకంటే నారాయణపేట అంటే ఆహ్, తాతగారు ఉన్నారు, తండ్రి గారు ఉన్నారు.
అవును.
దాని తర్వాత మేనమామ కుంభం శివకుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే తనైతే మాస్ లీడర్ అండి.
హ్మ్.
ఆయన మీద ప్రేమ అంత ఇంత ఉండదు జనాలకి. ఆయనకి ఎంత ప్రేమగా చూసుకుంటారో అంతే ప్రేమగా తిడతారు కూడా ఆయనని.
హ్మ్.
సో అది వచ్చినప్పుడు కూడా నా పేరు ప్రకటించినప్పుడు కూడా ఆయనకి ఎన్నో ఫోన్లు వచ్చాయి. ఏంటి నువ్వు నువ్వు అనుకున్నావు అది అంటే నేను అన్నా మనకొస్తది టికెట్ అని చెప్పినా నేనని చెప్పలేదు కదా, ఇప్పుడు మన ఇంటికే వచ్చింది కదా అని చెప్పి జనాలను కన్విన్స్ చేశారు ఆయన. అదే భయంతో ఊరికి వెళ్ళానండి. ఊరికి వెళ్ళినప్పుడు కూడా జనాలు ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా చాలా ప్రేమగా రిసీవ్ చేసుకున్నారండి.
మీ విజయం ఆయన ఓటమికి ప్రతీకారమా?
విజయం ఆయన ఓటమికి ప్రతీకారం అంటే అండి, విజయం ఎప్పుడు కూడా మా మాతోనుంది.
హ్మ్.
ఎక్కడో స్వల్ప ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఎప్పుడైనా ప్రతీకారం అని చెప్పొచ్చో లేకపోతే ఆయన ఆశయాలు ఎక్కువ అని చెప్తానండి. ప్రతీకారం కన్నా ఎక్కువ ఆయన ఆశయాలు ఎక్కువ ఉండే ఆయన మంచితనంతో గెలిచామని అనుకుంటానండి నేను.
ఆహ్, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యారని విన్నా, అది నిజమేనా?
నేను రిలాక్స్ అయినా అంటే నేను నిన్నటి వరకు కాన్స్టిట్యున్సీలోనే ఉన్నానండి. రిలాక్స్ అయి ఉంటే కాన్స్టిట్యున్సీకి పోయేదాన్ని కూడా కాదు. ఇంట్లోనే హైదరాబాద్లో ఉండేదాన్ని. రిలాక్స్ అయ్యి ఉంటే కాన్స్టిట్యున్సీకి వెళ్ళి కాన్స్టిట్యున్సీ పరంగా కూడా పనులు చేసుకుంటూ వస్తున్నానండి. ఎక్కడ కూడా రిలాక్సేషన్ అనేది ఉండదు కూడా ఇప్పటి నుంచి. తప్పకుండా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పాము. ఏదైతే మేమైతే పద్దెనిమిది ఏళ్ళు తాత తండ్రి తర్వాత పద్దెనిమిది ఏళ్ళుగా మేనమామ ప్రజాసేవల్లో ఉండి సోషల్ సర్వీస్ చేసుకుంటూ వచ్చారు. ఈసారి అధికారం వచ్చినప్పుడు ఎలా రిలాక్స్ అవుతామండి? అస్సలు రిలాక్స్ అయ్యే ఛాన్సే లేదు.
ఆహ్, ఇప్పుడు ఆహ్, ఒక పక్క డాక్టర్‌గా, ఒక పక్క మీకు నాలుగేళ్ళు బాబున్నాడు.
అవును,
ఇంకా మీ ఒక హౌస్ వైఫ్‌గా, సో ఇన్ని బాధ్యతలు మీ మీద ఉన్నాయి.
అవును, అవును.
ఇన్ని ఎలా మేనేజ్ చేయగలరు ఇవన్నిటిని?
మేనేజ్ చేయగలుగుతా అంటే దానికి ఫుల్ క్రెడిట్ మా ఇన్లాస్కి ఇస్తానండి. మామగారు అత్తమ్మ గారికి ఇస్తాను. ఎందుకంటే బాబుని అంత జాగ్రత్తగా అంత మంచిగా చూసుకుంటున్నారు కాబట్టి నేను అంత ప్రశాంతంగా ఉన్నాను అక్కడ.
ఓకే. ఓకే.
సో ప్రచారం టైంలో కూడా మా హస్బెండ్ రావడం జరిగింది. తను నాకు full support. So family support ఉంటే ఏదైనా చేయొచ్చండి. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతేనే ఇబ్బందులు పడతాం.
ఆ!
ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా ఉండింది కాబట్టి నేను అంత ప్రశాంతంగా చేసుకోగలుగుతున్నాను, అంత బ్యాలెన్స్డ్గా చేసుకోగలుగుతున్నాను.
మేడం, మీకు టికెట్ రావడం వెనుక డి మీ మేనత్త డీకే అరుణ గారు ఉన్నారని చెప్పి ఒక అప్పుడు టాక్ అయితే ఉంది, దానిపై మీరు ఏమంటారు?
తను పార్టీ వేరే కదండి, ఇప్పుడు బీజేపీ పార్టీ.
పార్టీ వేరైనా కొన్ని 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 లాబింగ్లు నడుస్తాయి. సో ఆ ఫస్ట్ ఆమె అక్కడ పోటీ చేస్తారని, తర్వాత మీ మామగారు పోటీ చేస్తారని అనూహ్యంగా మీరు వచ్చారు.
అవును అవును అవును.
సో దీని వెనకాల, మీ విజయం వెనకాల ఆవిడ ఉందంటే మీరేమంటారు?
ఒకటే అండి, నేను congress party అండి. congress party మా తాత తండ్రిని గుర్తించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది.
ఏదైనా కోడలని కొంచెం సెంటిమెంట్ ఉంటుంది,
కోడలు అంటే అండి, ఇప్పుడు తను పార్టీ మారారు, ఇప్పుడు బీజేపీ పార్టీలో ఉన్నారు.
పార్టీ మారిన సెంటిమెంట్
సెంటిమెంట్ అంటే అండి, నేను ఎక్కడ కూడా ఎప్పుడు కూడా సపోర్ట్ చేశారు మేనత్త అని చెప్పి నేను ఎప్పుడు కూడా అనలేదు. We are always a family. ఇప్పుడు మాకు పార్టీ పరంగా ఏవైతే ఉన్నాయో అవన్నీ లక్ష్యాలు వేరేగా ఉన్నాయి. సో ఆ లక్ష్యాలు వేరేగా ఉన్నప్పుడు నేను ఎప్పుడైనా చూసేది, నేను గెలిచింది congress party నుంచి, అదే ధీరుగా ముందుకెళ్తాను కానివ్వండి. ఇప్పుడు మేనత్త మాకు ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీ అండి. It is not, I won't say that is not there.
ఫంక్షన్స్కి వాటికి వస్తూ ఉంటారా?
వస్తారండి, ఎందుకు రారు, ఫ్యామిలీ అంటున్నాను. ఇప్పుడు నేను అదే అంటున్నాను, వాళ్ళ వ్యక్తిగత నిర్ణయాల వల్ల వేరే వేరే పార్టీలలో ఉన్నారు. సో ఆ వ్యక్తిగత దీంతో వేరే పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళ లక్ష్యాలు వేరేగా ఉంటాయి. సో దాంట్లో ఎక్కడ కూడా నేను I won't comment much on it, ఎందుకంటే it is different parties, people are in different parties కాబట్టి. I'm in Congress party, I will work for Congress party అండి.